ఓం నమ శివాయ. ఎంతో శక్తివైన శక్తివంతమైనటువంటి ఆదిశంకరాచార్యులు రచించిన శ్రీ దక్షిణామూర్తి స్తోత్ర అర్థాన్ని చదువుకుందాము. మరియు మానసిక ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, విద్య, భక్తి జ్ఞానాన్ని పొందుదాము. మొదటగా మనము ధ్యాన మంత్రాలు చూద్దాము. వటవిటపి సమీపే భూమి భాగే నిషన్నం సకలముని జనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి. వటవృక్షం కింద కూర్చొని ఉండి సమీపంలో ఉన్న మునివర్యులకు జనన మరణ రూప దుఃఖోపశమనానికి మోక్ష మార్గమును ఉపదేశించుచున్న ముల్లోకములకు గురువైన దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఈశ్వరునకు నమస్కరించుచున్నాను. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానాం శిష్యాస్తు చిన్న సంశయాః. అసలు ఈ శ్లో ఈ శ్లోకం మహా అద్భుతమైన శ్లోకం. ఏంటిదంటే ఆ వటవృక్షంలో ఉన్న ఆ వటవృక్షం కింద కూర్చున్న శిష్యులట వృద్ధులు అంట, కానీ బోధిస్తున్నటువంటి గురువు మాత్రం యువకుడంట. ఇది చా మంచి అద్భుతమైన శ్లోకం. ఇక్కడ అంటే ఆ శివుడు ఎప్పుడు యవ్వనంగా ఉండి, వృద్ధులు అంటే ఎవరు? ఋషులు. ఆ ఋషులకు మన శివుడు బోధిస్తూ ఉన్నాడు వటవృక్షం కింద కూర్చొని. అది ఏ విధంగా? చుట్టూ కూర్చొని ఉన్న శిష్యులందరూ వృద్ధులు, గురువర్యులు యువకులంట. మౌనంగానే అతను బోధిస్తున్న శిష్యులందరి సందేహాలు పూర్తిగా తీరిపోయాట. ఇది ఎంత ఆశ్చర్యకర ఎంత ఆశ్చర్యకరము అని మనకు శంకరాచార్యులు బోధిస్తున్నారు. నెక్స్ట్ మాత్రం చూసుకుంటే, ఓం నమ ప్ర ప్రణవార్తాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ప్రణవనాద ప్రణవనాదమైన ఓంకారమే ప్రతీకగా నిర్మల స్వరూపంతో ప్రశాంత చిత్తుడై శుద్ధ జ్ఞానైకమూర్తిగా ప్రకాశిస్తున్న దక్షిణామూర్తికి నమస్కారము. నెక్స్ట్, ఓం నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. ప్రజ్ఞానగణుడు, సర్వజ్ఞుడు, భవ అంటే సంసార రోగములను నివారించే వైద్యుడు, ముల్లోకములందున్న జనులకు గురువైన దక్షిణామూర్తికి నమస్కారము. ఇంకోటి, ఓం చిద్గణాయ మహేశాయ వటముల నివాసినే సచ్చిదానందరూపాయ దక్షిణామూర్తయే నమః. వటవృక్షమూల నివాసి శుద్ధ చైతన్యమూర్తి సచ్చిదానంద స్వరూపము సర్వేశ్వరైన దక్షిణామూర్తికి నమస్కారము. చివరిదైన ధ్యాన మంత్రం ఏంటిదంటే ఓం మౌనం వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతేవ సదృశిగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. వయోవృద్ధులైన శిష్యులు, జ్ఞాన సంపన్నులైన ఋషుల ఋషులు జ్ఞాన సంపన్నులైన ఋషులు చుట్టూ చేరి ఉండగా పరబ్రహ్మతత్వమును మౌనముగానే జీవేశ్వరుల ఏకత్వమును చిన్ముద్రతో ప్రకటింపజేస్తూ ఆనందంతో తన ఆత్మయందే రమిస్తూ ఉన్న నిత్య యవ్వనుడు జ్ఞానమూర్తి అయిన దక్షిణామూర్తి రూపంలో వెలుగుచున్న ఆది గురువులకు నేను నమస్కరిస్తున్నాను. ఇవి ధ్యాన మంత్రాలు. తర్వాత మనము Dakshinamurthy stotram ఫస్ట్ మంత్రాన్ని చూస్తున్నాము. ఓం విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్వోద్భూతం యథా నిద్రయా యః సాక్షీ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. మాయ వలన బయట వ్యక్తమైనట్లు కనబడుతున్న ప్రపంచాన్ని తన హృదయంలో ఉన్న అద్వితీయమైన పరమాత్మలో, అంటే అద్దంలో ప్రతిబింబిస్తున్న అద్దంలో ప్రతిబింబిస్తున్న నగరంలాగా, ఒక స్వప్న దృశ్యంలాగా తన హృదయంలో ఉన్న అద్వితీ అద్వితీయమైన పరమాత్మలో ఆత్మ జాగృత స్థితిలో గ్రహిస్తున్న జ్ఞానమూర్తికి, దక్షిణామూర్తికి మరియు దక్షిణామూర్తి రూపంలో ఉన్న గురువర్యులకు నా నమస్కారము. సెకండ్ మంత్రం చూసుకుంటే బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాల కలనా వైచిత్ర చిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగీవ యస్వ యస్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ శ్రీ దక్షిణామూర్తయే.
ఒక మహావృక్షము బీజస్థితిలో అవ్యక్తంగా కంటికి కనబడకుండా సూక్ష్మంగా ఎట్లా ఉంటుందో ఈ విశ్వమంతా ఆవిర్భావానికి పూర్వం పరమాత్మలో కూడా అట్లే ఉంది. ఆ పరమాత్మ స్వయంగా మహాయోగి అయి కూడా ఇంద్రజాలికుని వలె చిత్ర విచిత్రముగా మాయారూప దేశకాల విశేషములతో ఇచ్ఛామాత్రముగా ఈ జగత్తును సృష్టిస్తున్నాడు. ఆ పరమాత్మ స్వరూపమైన దక్షిణామూర్తి రూపంలో ఉన్న గురువర్యులకిదే నా నమస్కారము. మూడవ మంత్రం చూసుకుంటే యస్యైవ స్ఫురణం సదాత్మకం అసత్కల్పార్థకం భాసతే సాక్షాత్తత్వమసీతి వేదవచసా యో బోధయత్యశ్రితాన్ యత్ సాక్షాత్కరణాద్ భవేన్న పునరావృత్తిః భవాంభోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. సద్రూపమైన పరమాత్మయే ఈ కార్యప్రపంచంలో ఈ కార్యప్రపంచంలో ఉన్న సమస్తమును ఆవరించి భాసిస్తూ ఉంది. నీవు స్వయంగా ఆ పరమాత్మవే అనే వేద వాక్యాలను బోధించి ఆ పరమాత్మను సాక్షాత్కరించుకున్న వారు భవసాగరాన్ని తరిస్తారని తనను ఆశ్రయించిన వారికి ఉద్బోధించే దక్షిణామూర్తి రూపంలో ఉన్న గురువర్యులకిదే నా నమస్కారము. అయితే ఈ ధ్యాన మంత్రాల యొక్క అర్థం కావచ్చు, ధ్యాన మంత్రాన్ని కావచ్చు, మనకు ఒకేసారి అర్థం కాదు. మనము మన మన ముందు శివుడు, ఆదిశంకరాచార్యుల ఫోటో, మన కుల దైవము, మన ఇష్టదైవం ఫోటో పెట్టుకొని మనము ఈ మంత్రాలు చదువుతూ ధ్యానిస్తూ ఉంటే అప్పుడు మనకు ఈ మంత్రాల యొక్క అర్థము మనకు అవుతుంది. చాలా మానసిక ఆనందాన్ని పొందుతాము, ఆరోగ్యాన్ని పొందు కూడా పొందుతాము. ఇప్పుడు నాలుగో మంత్రాన్ని చూసుకుంటే నానాచిత్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాతి ఏతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఎన్నో ఛిద్రములున్న, ఛిద్రములు అంటే రంధ్రాలు, ఎన్నో రంధ్రాలు ఉన్న కుండలో నలువైపులా ప్రకాశిస్తున్న మహాదీపము వలె సకల ప్రాణుల దేహములయందు చక్షురాది ఇంద్రియములను ఆ పరమాత్మ కాంతివంతము చేస్తూ భాసిస్తూ ఉంది. ఈ జగత్తులోనున్న సమస్తము ఆ పరమాత్మను అనుసరించే చైతన్యవంతమవుచున్నదని బోధిస్తున్న జ్ఞానమూర్తి రూపంలో ఉన్న గురువర్యులకిదే నా నమస్కారము. ఇక్కడ జ్ఞానమూర్తి అంటే ఎవరు? మనకి దక్షిణామూర్తి. అయితే మనం ఈ మంత్రాన్ని చూస్తే శంకరాచార్యులు తను స్వయంగా తను స్వయంగా ఆత్మా ఆత్మానుభూతి పొందిన మంత్రం అని ఇది మనకు తెలుస్తుంది. ఎట్లా అంటే మనకు ఈ కాలంలో అంటే అన్ని బ ట్యూబ్లైట్స్ ఉన్నాయి, కరెంట్ కరెంటు ట్యూబ్లైట్స్ రూపంలో వస్తుంది కాబట్టి. కానీ ఆ కాలంలో మనకి దీపాలు పెట్టుకునేవాళ్ళు. అందుకే మనకి ఇక్కడ అప్పుడు ఎవరో కుండలో, ఆ కుండానికి రంధ్రాలు ఉన్నాయి, ఆ కుండలో దీపం పెట్టడం వల్ల ఆ దీపకాంతి నలువైపులా ప్రకాశించి దాన్ని చూడడం వల్ల శంకర మన ఆదిశంకరాచార్యుల వారికి ఆటోమేటిక్గా ఆ జ్ఞానం కలగడం వలన మనకి ఈ మంత్రాన్ని రాసినట్టు మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఎన్నో మంత్రం, ఐదో మంత్రం. దేహం ప్రాణమపి ఇంద్రియానపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః స్త్రీ బాలాంధ జడోపమాస్త్వహమితి భ్రాంత్యా భృశం వాదినః మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంవారినే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఈ స్థూల దేహము, ప్రాణము, ఇంద్రియాదులు, చలించే బుద్ధి ఇవన్నీ శూన్యాలు, అంటే స్వయంగా ప్రకాశకాలు కావు, జడములని భావము. ఈ విషయం అంటే ఈ శరీరము పరమాత్మ వలన దేహం చైతన్యం అవుతుందని అర్థం. అయితే ఈ విషయాన్ని గ్రహించక స్త్రీలు, అంధులు, అజ్ఞానులు, బాలురు వలె అహంకారంతో, అంటే ఇక్కడ స్త్రీలు అనే వరకు మన స్త్రీలు ఎందుకు ఉపయోగించాలి అనుకోవద్దు. మనకి ఇంటికి ఇల్లాలు దీపమై ఏ విధంగా అనుకుంటామో, మన ఇంట్లో కనుక ఒక స్త్రీ భగవంతుణ్ణి స్మరిస్తూ జీవితాన్ని గడిపితే ఆ వంశం వంశం అంతా పావనమైపోతుంది. అయితే ఆ ఒక్క స్త్రీ కనుక భగవంతుణ్ణి స్మరించకుండా ఒక గయ్యాలిలాగా ఉంటే మాత్రం ఆ కుటుంబం అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. ఆ కాలంలో ఆ కాలంలో అయినా సరే, ఏ కాలంలో అయినా సరే మనకి ఇంటికి ఇల్లాల దీపం అనేది చాలా సత్యమైన వాక్యం. అయితే ఇక్కడ మనం ఏమంటుండు, మనము ఎక్కువ అంటే ఎక్కువగా తత్వ విచారం చేయని వారు అన్నట్టు, అంటే పైన చెప్పిన వాళ్ళు ఎవరైనా సరే, స్త్రీలు, అంధులు, అజ్ఞానులు, బాలురు, ఎవరైతే ఎక్కువగా తత్వ విచ విచారం చేయని వారు అహంకారంతో భ్రాంతి మూలంగా శరీర ఇంద్రియ బుద్ధి బుద్ధ్యాదులు వాటి వాటి స్వశక్తితోనే కార్యకలాపాలు సాగిస్తుంటాయని భావిస్తారు. మాయాశక్తి విలాసం కల్పించిన ఈ అహంకారం అనే మహామోహాన్ని సంవరించే దక్షిణామూర్తి రూపంలో ఉన్న గురువర్యులకిదే నా నమస్కారము. దీనిని మన శ్రీరామకృష్ణులు ఏమంటారంటే, మనము పొయ్యి మీద కూరగాయలు, ఒక ఆలుగడ్డను వంకాయలు మనం ఉడకబెట్టినప్పుడు ఆ పిల్లలు అంటారంట ఆలుగడ్డ ఉడుకుతుంది, వంకాయ ఉడుకుతుంది అని అంటారంట. కానీ కింద అగ్గి ఉండడం వల్ల అవి ఉడుకుతున్నాయి. ఎప్పుడైతే కింద మనం అగ్గిని ఆర్పేస్తామో ఆ పైన అవి ఉడకడం ఆగిపోతాయి. అదేవిధంగా ఇక్కడ మన దేహంలో పరమాత్మ చైతన్యం ఉంది కాబట్టి మనము అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆరవ మంత్రం చూసుకున్నట్లయితే, రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమాచ్ఛాదనాత్ సన్మాత్రః కరణోపసంవరణతో యో భూత్సుషుప్త పుమాన్ ప్రాగప్స్వాప్సమితి ప్రబోధ సమయే యః ప్రత్యభిజ్ఞాయతే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. రాహుగ్రస్త సూర్యచంద్రులు ఏ విధంగా మన దృష్టిపథంలో కనిపించరో అదేవిధంగా మాయ ఆవహించడం వలన సుషుప్తిలో కూడా అలాగే జాగ్రత్త స్వప్నాల వలె వ్యక్తికి స్వకీయ ఉనికికి సంబంధించిన నిజమైన ఎరుక ఉండదు. అంటే మనం పడుకున్నప్పుడు కానీ తర్వాత సుషుప్తి నిద్రలోకి పోయినప్పుడు కానీ ఈ ఈ అవస్థలు ఏమవుతుందంటే ఆత్మతత్వంగా మనని తనను తాను గ్రహించడం లేదు, మాయచే ఆవహించబడి ఉంటాడు. అంటే ఇప్పుడు మనకు మంచిగా అర్థం కానికి ఏంటంటే సూర్యుడు పైన ఉంటాడు, ఆ మబ్బు కమ్మినప్పుడు మనకు మబ్బు కనబడుతుంది, సూర్యుడు కనబడడు. అలా అంత అలా అని సూర్యుడు లేనట్ట సూర్యుడు ఉన్నట్టే. ఆ మబ్బు మనకు మాయా రూపంలో ఆచ్ఛేదన రూపంలో ఉంది కాబట్టి మనకు సూర్యుడు కనబడలేదు. అదేవిధంగా ఈ మాయాశక్తి ఉండడం వల్ల మన దేహంలో దాగి ఉన్న ఈ దేహము మాయాశక్తి అయితే ఈ దేహంలో దాగి ఉన్న పరమాత్మను మనము ఈ మాయాశక్తి తొలగించి తెలుసుకోవాలి. స్వస్వరూప ఆత్మ చైతన్యం అనుభవ రూపకంగా అవగతమైనప్పుడే అజ్ఞానం తొలగిపోతుంది. అలాంటి స్థితికై అంటే అలాంటి స్థితి పొందాలనే త తపనకై దక్షిణామూర్తి రూపంలో ఉన్న గురువర్యులకి ఇదే నా నమస్కారము. తర్వాత ఏడవ మంత్రం చూసుకుంటే బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వా అవస్థా అపి వ్యావృత్తా స్వనువర్తమానం అహమిత్యంత స్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజదాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బాల్య కౌమార వార్ధక్య వార్ధక్య అవస్థలలోను జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలలోనూ మన ఈ శరీరంలో చిదాత్మగా నేను నీలోనే ఉన్నానంటూ చిన్ముద్రతో గుర్తు చేస్తూ తనను ఆశ్రయించిన వారిని ఎట్లు కాపాడుతున్నాడో ఆ కాపాడేటటువంటి దక్షిణామూర్తి రూపంలో ఉన్న గురువర్యులకి ఇదే నా నమస్కారము. తర్వాత ఎనిమిదవ మంత్రం చూసుకుంటే విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాత్ ఆత్మనా భేదతః స్వప్నే జాగ్రతి వాయ ఏష పురుషో మాయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
జీవుడు జీవుడు మాయచే ఆవహించబడినవాడై ఈ విశ్వాన్ని కార్యకారణ సంబంధ రూపంగాను మరియు యజమాని సేవక సంబంధ రూపంగాను, శిష్యుడు ఆచార్య సంబంధంగాను, మాతా పితృ రూపంగాను, స్వప్న జాగ్రత్త అవస్థలుగాను భేద దృష్టితో చూస్తున్నాడు. అజ్ఞానం వల్ల భేద దృష్టితో చూస్తున్నాడని మరియు కేవలాత్మ స్వరూపంగా దర్శించలేకపోతున్నాడని భావం. కేవలాత్మ అంటే స్వస్వరూపం. ఆ సస్వ ఆ సస్వరూప అద్వైత దృష్టికై దక్షిణామూర్తి రూపంలో ఉన్న గురువర్యులకిదే నా నమస్కారము. తర్వాత తొమ్మిదవ మంత్రం చూసుకుంటే భూరంబాస్య అనలో అనిలో అంబర మహర్నాథో ఇమాంశు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తొమ్మిదవ మంత్రం యొక్క భావం చూసుకున్నట్లయితే విశ్వం అంటే ఈ విశ్వంలో ఏ పంచ పంచమహాభూతాలు ఉంటాయి కదా, పృథివీ, ఆపహ, తేజ, వాయు, ఆకాశాది పంచభూతములకు సూర్యచంద్రులు మరియు మనుజుడు ఇవియే తన మూర్తిగా కలిగి మరియు వీటికి ఆవల పరబ్రహ్మంగా వెలుగొందుతూ అంతకు మించి ఇక ఏదీ లేదని చెప్పదగ్గ ఆ పరతత్వాన్ని చేరుకోవటానికి దక్షిణామూర్తి రూపంలో ఉన్న గురువర్యులకిదే నా నమస్కారము. దీనిని మనము ఒక కొన్నిసార్లు చదువుకొని ధ్యానం చేస్తే అర్థమవుతుంది ఈ మంత్రం యొక్క అర్థము. ఇది ముందు ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఏ మంత్రమైనా సరే మొదట్లో చాలా కఠినంగా అనిపిస్తుంది, కానీ మనము ఆ భగవంతుని ముందు కూర్చొని చదివితే మనకు చాలా చాలా సింపుల్ వేలో మనకు అర్థమవుతాయి ఈ మంత్ర రహస్యాలు. తర్వాత పదవ మంత్రం చూసుకుంటే సర్వాత్మాత్మమితి స్ఫుటీకృతమిదం యస్మాన్ముష్మింస్తవే తేనాస్య శ్రవణాత్ తదర్థమననాద్ ధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మాత్వా మహావిభూతి సహితం స్యాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేతత్ పునరష్ సిద్ధ్యేతత్ పునరష్టదా పరిణతం చ ఐశ్వర్యమవ్యాహతం. ఈ దక్షిణామూర్తి స్తోత్రమందు ప్రస్తావించిన పరబ్రహ్మ తత్వమును గురుముఖముగా తెలుసుకొని దాని అర్థమును మనన ధ్యానాదులతో గ్రహించి స్తుతించుట వలన సర్వాత్మకుడుగా, సర్వమయుడుగా, సర్వేశ్వరుడుగా వెలుగొందవచ్చని, అష్ట ఐశ్వర్యములు పొందవచ్చని ఫలశ్రుతిగా ఈ శ్లోకం చెప్పబడింది. ఇది ఈ శ్లోకం ముగిసింది.
మొదట్లో చెప్పిన ధ్యాన మంత్రాలు మళ్ళీ ఇప్పుడు కూడా మనము చదువుకోవచ్చు. ఓం వటవిటపి సమీపే భూమి భాగే నిషన్నం సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానాం శిష్యాస్తు చిన్న సంశయాః. ఓం నమ ప్రణవార్తాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. ఓం మౌనం వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతేవ సదృశిగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.